జై కాంగ్రెస్ అన్నది.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
నవీన్ అన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
నవీన్ అన్న నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే.
మన ఓటు.
చేతి గుర్తుకే.
మన ఓటు. ఈరోజు జూబ్లీ జరుగుతున్న ఉప ఎన్నికల్లో మరి గౌరవ పెద్దలు అచ్చంపేట ఎంపీ గారు అయినటువంటి వంశీకృష్ణ గారి నాయకత్వంలో మరి అచ్చంపేట నుంచి విచ్చేసినటువంటి మరి నాయకులందరూ మరి ఇంటింటో మరి నవీనన్న యాదవ్ గారి గెలుపు కొరకు ఇల్లులు తిరిగి ప్రచారం ముమ్మరంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి అత్యధిక మెజారిటీతో గెలవబోతున్న నవీన్ అన్నకు మద్దతుగా అచ్చంపేట నుంచి విచ్చేసిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు గెలుపు ఎందుకొరకంటే నవీన్ గారు ఎంతో కష్టపడిన యువకుడు, మరి యుక్త వయసులో ఆయనకు అవకాశం వచ్చింది కాబట్టి ఖచ్చితంగా అత్యధిక మెజార్టీతోటి మనం గెలిపించి ఈ అసెంబ్లీ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఒక చరిత్ర నిలవబోతుంది. కాబట్టి ఈ ఎన్నికల్లో ఒకసారి అందరూ నిలబడి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. సార్, సార్, ఒక్క ఫోటో.
జై కాంగ్రెస్. జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.